హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని మమతా రోడ్ లో సివి రామన్ కాలేజ్ దగ్గరలో అయితే ఉంది. ఖమ్మంలో నా కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అమ్ముతాను. కర్ణాటక, తమిళనాడు కావాలన్నా కూడా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి వీడియో తీయటం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి అమ్మటం అయితే జరిగిద్దండి. ఇప్పుడు ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Hyundai Creta S X plus automatic car అండి. సన్ రూఫ్ కార్ అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Hyundai Creta S X plus variant అండి. Automatic car, sun roof car అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై నాలుగు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు కూడా జెన్యున్ రీడింగ్. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్న చూసుకున్నట్లయితే single owner, first owner car అండి. ఈ కార్ నుంచి ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్ గా అయితే ఉంది. కొత్త కారులో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తే ఎలా ఉంటుందో దాదాపుగా ఈ కారు డ్రైవింగ్ ఫీలింగ్ అనేది అలా ఉంది. నేను ఈ మాట చెప్పినామంటే మొన్న ఒక ఆయన కామెంట్, ఇది అదేమన్నా కొత్త కారా అని. ఫీలింగ్ అలా ఉందంటున్నా, కొత్త కార్ అని నేను చెప్పట్లేదు. నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కార్ ఇది. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్లు, స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్స్ కూడా దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డైమండ్ కట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా పద్దెనిమిది దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే అయితే మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్ గా అయితే స్టీరింగ్ అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండో చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి టూ కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఈ కార్ కి అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్ కి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కంపెనీతో వచ్చినటువంటి స్క్రీన్ అయితే ఉంది. అందులో మీకు నావిగేషన్ వస్తుంది. అలాగే రివర్స్ కెమెరా వీవింగ్ అనేది కూడా కానొస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ కి సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ కార్ అండి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయి. వైర్లెస్ ఛార్జింగ్ తో ఈ కారు వైర్లెస్ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చండి. లోన్ అది కూడా ఆప్షన్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ విషయం చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. వందకి దాదాపుగా తొంభై ఏడు శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో అయితే ఈ కార్ అయితే ఉందండి. తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం. ఒకటి రెండు గీతలు పడితే బంపర్లకు అంచులు టచ్ అప్ అనేది అది చిన్న విషయం, అది పెద్ద విషయమే కాదు. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కాదండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ పొజిషన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కూడా వస్తాయండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఇక కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ పది లక్షల డెబ్బై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ పది లక్షల డెబ్బై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా బ్రదరు Bobby గానీ మోయిజ్ గానీ హఫీజ్ గానీ నా నెంబర్ నాలుగు నెంబర్లు అయితే ఉంటాయి. ఈ నాలుగు నెంబర్లు ఏ నెంబర్ కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి నీకు నచ్చ మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇంతకంటే ఇక మంచిగా ఇవ్వాలన్నా కూడా ఉన్నదే ఇస్తున్నాను, ఇంకా ఇవ్వాలన్నా కూడా ఇస్తా. యాభై నిమిషాల వీడియో ఇది, అది అందరూ చూడలేదు. ఎక్కడ దాకా ఇవ్వాలో అక్కడ వరకే ఇస్తాను అనమాట. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వాన వచ్చిపోయింది, మళ్ళీ కూడా చినుకులు పడుతున్నాయి. కారుకు అక్కడక్కడ లైట్ గా చినుకులు అయితే ఉన్నాయండి, చూడొచ్చండి. Hyundai Creta S X plus automatic car, automatic car అండి, సన్ రూఫ్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్ తో. దాదాపుగా వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ మీకు ఫాగ్ ల్యాంప్స్ లో కనెక్ట్ అయ్యి అయితే ఉన్నాయండి, చూడొచ్చు సైడ్ కి. అలాగే బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది సెకండ్ హ్యాండ్ కార్ అన్నాకైతే ఉంటాయండి. అసలుకైతే ఈ కారుకి అయితే వందకి తొంభై ఎనిమిది శాతం కూడా ఎక్కడ స్క్రాచ్ కూడా అయితే లేదు, చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే డైమండ్ కట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే డైమండ్ కట్ ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా చాలా చక్కగా అయితే ఉంది కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైల్ ల్యాంప్ చూసుకున్నట్లయితే రెండు కూడా L E D tail L E D tail lamps తో అయితే రెండు టైల్ ల్యాంప్స్ అయితే అయితే వస్తాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే కార్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. షార్ప్ ఇన్ యాంటీనాతో ఈ కార్ అయితే ఉందండి రూఫ్ చూసుకున్నట్లయితే. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే డైమండ్ కట్ ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కారుకి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి. అన్లాక్ అయింది ప్రస్తుతానికి. ఒకవేళ లాక్ చేసుకోవాలనుకుంటే కీ పాకెట్ లోనే ఉంటది. ఇప్పుడు ప్రస్తుతానికి కీ అనేది పాకెట్ లో ఉంది. లాక్ చేశానండి. అలాగే అన్లాక్. అలాగే ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే మరి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఈ కార్ లో చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్ అయితే ఉన్నాయండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఇన్ఫో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి.
तो हर कोई उससे जुड़ता है।
చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఇది ఆటోమేటిక్ కార్ కాబట్టి మోడ్స్ చూసుకున్నట్లయితే parking mode, reverse mode, neutral, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే మాన్యువల్ గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఈ కార్ అయితే ఇచ్చారండి. గేర్ షిఫ్టింగ్స్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే ఈ కార్ కి వైర్లెస్ ఛార్జింగ్ కూడా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. నా ఫోను నా ఫోను ఇక్కడ ఛార్జింగ్ అనేది పెడుతున్నాను.
మంచిగా ఇది కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు, ఛార్జింగ్ కూడా ఎక్కుతుంది మన ఫోన్కి వచ్చేసి. చూడొచ్చండి, ఛార్జింగ్ కూడా అయితే ఎక్కుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఛార్జింగ్ కూడా ఎక్కుతుంది. అలాగే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సన్ రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ లైట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. Auto sun roof, sun roof open, అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒక్కసారి వెనకాల డిక్కీ బూట్ యొక్క స్పేస్ చూసుకున్నట్లయితే క్రెటా కారు బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మంచి స్పేషియస్ గా అయితే ఉంటదండి క్రెటా కారు యొక్క బూట్ స్పేస్. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కీ చూసుకున్నట్లయితే బాడీలో డిక్ బూట్ బూట్లో డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. నాన్ స్టాప్ మాట్లాడుతున్నా కదా, అప్పుడప్పుడు మాట తడబడి ఏమనుకోకండి కొద్దిగా. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి డిక్కీలో. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి డాక్టర్ ఎమర్జెన్సీ కిట్ కూడా కార్తో వచ్చింది, అంతే ఉందండి, ఇంతవరకు దాన్ని ఓపెన్ కూడా చేయలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి, కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. బాడీ చూడొచ్చు, లైనింగ్ కూడా చూడొచ్చండి. డోర్ల యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ అనేది చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ ఏసీ ఆపి ఇంజన్ ఆపు, ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా ఏసీ ఆఫ్ చేసి ఇంజన్ ఆఫ్ చేయి అని అంటా ఉంటాను, ఎందుకంటే కీ లోన పెట్టేసి, కీ లోన పెట్టావా ఇంజన్ ఆఫ్ చేయి. ఏసీ ఆపి ఇంజన్ ఎందుకు ఆఫ్ చేయమంటాను అంటే అండి, ఏసీ ఆఫ్ చేసి ఇంజన్ ఆఫ్ చేయాలి, లేకపోతే ఏసీ కాయిల్స్ కానీ పోతే, అలాగే హెడ్ లైట్లు ఆన్ లో ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఇంజన్ అనేది ఎప్పుడన్నా మీరు ట్రాఫిక్ లో ఉన్నప్పుడు ఇంజన్ అనేది ఆగింది అనుకోండి, హెడ్ లైట్లు కానీ ఏసీ కానీ ఆఫ్ చేసుకుని ఇంజన్ స్టార్ట్ చేసుకుంటే మంచిది. లేకపోతే హెడ్ లైట్లు ఫీజులు పోవటం కానీ ఫిల్మెంట్లు పోవటం కానీ ఇటువంటి, అలాగే ఏసీ కంప్రెసర్ కొద్ది దెబ్బతింటం కానీ జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. రెండు వేల పంతొమ్మిది Hyundai Creta S X plus automatic sun roof car, డెబ్బై డెబ్బై ఎనిమిది వేలు తిరిగినటువంటి కార్ అండి. Non accident car, first owner car, third party insurance, రెండు తాళాలు ఉన్నాయి. పది లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తప్పుడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.